వయోవృద్ధులు, కురువృద్ధులు, ధర్మవృద్ధులమనుకొని ప్రబుద్ధుల బుద్ధి ఇంతదనుక నిద్రపోచున్నదా ఏమి? హ! ఇప్పుడే లేచి అధర్మమధర్మమని ఆవులించుచున్నది. జూతము ధర్మ విరుద్ధము, సప్తమహావ్యసనములలో నీచాతి నీచమనేదని తెలిసి అంగీకార ముద్ర వేయించి ఇంతదనుక మీరేలా వీక్షించితిరి? అయినను జూత క్రీడారతుడగు ధర్మసుతునితో మామను సరిజోతును చేసి ఆడించితినే గాని చతుషష్టి కళా విశారదునగు నేనాడలేదే. ఆట తెలియకనా? హ! ధర్మము తెలియను గనక. కానీ ధర్మాధర్మములు విచారింపక తమ్ముల విక్రమోపార్జితముల సంపదలను, మా తండ్రి దయాలబ్ధమైన ఇంద్రప్రస్థమును తన ఒక్కని సొత్తే అయినటుల ఈ పాండుసుతుడు ఒడ్డినప్పుడు ఇది ధర్మము కాదని మీలో ఒక్కరైనను పెదవి కదిపిరా? తమనొడ్డినప్పుడైనను తమ్ములు నోరు మెదిపిరా? ఆలిని ఓలిగా పెట్టినప్పుడైనను ఆ మగువను మగదిమితో మత్స్యయంత్రము కొట్టి తెచ్చుకున్నవాడను నేను పాంచాలిపై నీకేమి అధికారము ఉన్నదని హ అర్జునుడైనా అన్ననడిగేనా? హ! చతుర్విధ పురుషార్థములలో సహధర్మచారి అయిన తారను దయారహితముగా పందెము వేయించినప్పుడైనను హ హవ్వా ఇది అమానుషం అన్నవారెవ్వరునూ లేరే. మేము గెలుచుటచే మాయ తిరోతరమైనది. ధర్మజుడే గెలిచిన ధర్మమే జయించినదని మీరు జేజేలు కొట్టి ఉండేవారు కాదా? మీ పాండవ పక్షపాత బుద్ధితో ధర్మదేవతను ఖండించి అధర్మదేవతను ప్రళయతాండవమాడింపుదురు. తాత, అలనాడు స్వయంవర సమయమున నా కూరిమి మిత్రుడగు కర్ణుని సూతకుల ప్రసూదుడని వదిలి వరబహిష్కారము చేసిన ఆ ద్రుపదునకు బుద్ధి చెప్పుటకు ఇది యొక్క మా ప్రయత్నము. నాడు నన్ను అతిథిగా ఆహ్వానించి పరిహసించిన పంచభద్రుక పాంచాలిపై పగ సాధించుటే దీని ఆంతర్యము. అంతేగాని మా పితృదేవ దయాలబ్ధమైన ఎంగిలి కూటి కాశపడు అల్పుడను కాను. అందును జూతార్జితమగు విత్తముపై చిత్తమెసగొల్పు అధముడను కాను. నా హృదయాగ్ని జ్వాల ప్రతిరూపమే ఈ జూదము తాత. ఆ ప్రతీకార జ్వాలని పాంచాలిని ఆవరించినవి. మర్మధర్మములతో, పక్షపాత బుద్ధులతో, పాతక కర్మలతో మనుగడ సాగించు మీరీ మహాసభలో మాట్లాడ అనర్హులు. మీ హితోపదేశం కట్టిపెట్టండి, కూర్చోండి.